డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండల పరిషత్ అభివృద్ధి అధికారి కాశీ విజయప్రసాద్ పదవి విరమణ సందర్భంగా నాయకులు, అధికారులు ఆయనను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు, అధికారులు మాట్లాడుతూ ఎంపీడీఓ కాశీ విజయప్రసాద్ను ఆదర్శంగా తీసుకోవాలన్నారు. విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేసి కింది స్థాయి సిబ్బందితో కూడా చిరునవ్వుతో పని చేయించేవారన్నారు. పి గన్నవరంలోని కోకోనట్ మర్చెంట్స్ భవనంలో సోమవారం జరిగిన పదవీ విరమణ సభలో కేవీ ప్రసాద్ మాట్లాడుతూ సేవా దృక్పథంతో పనిచేస్తే ప్రజలు ఎంతగానో ఆదరిస్తారని, మనం ప్రజలకు సేవకులుగానే పనిచేయాలని పదవీ విరమణ సందర్భంగా కేవీ ప్రసాద్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో D L D O T V Rajeswararao, Ainavilli M P D O G Sarovar, M P P Ganisetti Nagalakshmi, మాజీ ఎంపీపీ అంబటి భూలక్ష్మి, ఎమ్మెల్యే సోదరుడు గిడ్డి ఆనంద్, గెడ్డం సురేష్ బాబు, పప్పుల సాయిబాబు, సిరిగినీడి వెంకటేశ్వరరావు, వాసంశెట్టి కుమార్, వివిధ శాఖల అధికారులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు పదవీ విరమణ చేసిన కేవీ ప్రసాద్ను ఘనంగా సన్మానించారు.
నా యొక్క ప్రయాణం మొదలుపెట్టాను. తుని తుని సమితి, అప్పుడు సమితిలను ఉండేవి. సమితిలో నేను జూనియర్ అసిస్టెంట్గా మొదలుపెట్టానప్పుడు అక్కడ రాజావారు, తుని రాజావారు అక్కడ సమితి ప్రెసిడెంట్గా ఉండేవారు. ఆ, ఆ రోజుల్లో అక్కడ ఐదు సంవత్సరాలు పనిచేసిన తర్వాత జిల్లా పరిషత్కు రావడం జరిగింది. జిల్లా పరిషత్కు వచ్చిన తర్వాత ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు కంటిన్యూగా జిల్లా పరిషత్లో చేయడం జరిగింది. ఆ ఇరవై మూడు సంవత్సరాలు జిల్లా పరిషత్లో చేస్తున్నప్పుడు గౌరవ జిఎంసి బాలయ్య గారు చైర్మన్గా ఉండేవారు. ఆయనకి ఆ, దగ్గరగా, అంటే సీసీ కాక కాకపోయినా, అఫీషియల్ సీసీ కాకపోయినా దగ్గరగా నేను పనిచేశాను ఆయన దగ్గర. అప్పుడు సతీష్ చంద్ర గారు ఆ, మన జిల్లా కలెక్టర్గా ఉండేవారు. తర్వాత ఆ, నేను సెక్రటేరియట్కి గౌరవ మంత్రి వారిగా పిఏగా వెళ్ళడం జరిగింది. సెక్రటేరియట్లో, హైదరాబాద్ సెక్రటేరియట్లో ఉమ్మడి రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు గౌరవ మంత్రివర్యుల దగ్గర పనిచేశాను. అది అయిపోయిన తర్వాత మరలా నేను రిటర్న్ వచ్చిన తర్వాత రంపచోడవరం ఎండిఓగా, తర్వాత మారేడుమిల్లి, కాట్రేనికోన, ఉప్పలగుప్తం, అమలాపురం, జంగారెడ్డిగూడెం.
తర్వాత లాస్ట్గా ఇక్కడ గన్నవరంలో నేను చేయడం జరిగింది. నేను నలభై సంవత్సరాలు పనిచేయడం జరిగింది. ఎక్కడ పనిచేసినా నా యొక్క దృక్పథం ఒకటే, మనం పేద ప్రజలకు సేవ చేయటానికి వచ్చాం, తప్పనిసరిగా సేవ చేయాలనే దృక్పథం ఉండేది. అలాగే అధికారులు చెప్పింది కూడా ఎప్పుడు కూడా మన మండలం లేకపోతే మన సమితి ముందంజలో ఉండాలి అని కోరుకునేవాడిని. నేను మన జిల్లా పీడీ డామా అని ఉంటుంది, ఉమ్మడి జిల్లా కలెక్టరేట్లో ఉంటుంది అది. అక్కడ పనిచేసినప్పుడు రెండు సంవత్సరాలు ఈస్ట్ గోదావరి జిల్లా ఈ లేబర్ అచీవ్మెంట్లో రెండు సంవత్సరాలు బాగా పనిచేసినందుకు గాను దీంట్లో ఎవరు చేశారన్నప్పుడు గౌరవ మన సీఎం గారు నాకు ప్రత్యేకించి అవార్డు ఇవ్వటం జరిగింది. మన తర్వాత నేను ఈ నా కెరియర్లో నేను నలభై రెండు సర్టిఫికెట్లు జిల్లా కలెక్టర్ గారి ద్వారా తీసుకోవడం జరిగింది ఈ నలభై సంవత్సరాల అనుభవంలో. అలాగే హైదరాబాద్ సెక్రటరీలో పనిచేసినప్పుడు గౌరవ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు పిఏలు అంటే పర్సనల్ అసిస్టెంట్స్ కూడా ఒక పెర్ఫార్మెన్స్ ఉంటుంది, అంటే ఇంటెలిజెన్స్ ఉంటుంది మా మీద, మేము మేము ఎలా చేస్తున్నాం అని చెప్పేసి. అందులో నాకు పాయింట్స్ అవి ఎక్కువ రావడం వల్ల నాకు గౌరవ రాజశేఖర రెడ్డి గారు కూడా నాకు అవార్డు ఇవ్వడం జరిగింది. ఇద్దరు సీఎంల దగ్గర నేను అవార్డు తీసుకున్నాను. అలాగే ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా కానీ దేవుని యొక్క కృప వల్ల ఇప్పటి వరకు కూడా ఒక మెమో కూడా నేను ఎప్పుడు కూడా తీసుకోలేదు. జిల్లా పరిషత్తులో ఇరవై మూడు సంవత్సరాలు నేను ఒక్కడే చేసి ఉంటానేమో మన ఈస్ట్ గోదావరి జిల్లా పరిషత్తులో. ఎవరైనా సరే బయటికి వెళ్ళిపోయి మళ్ళీ వస్తారు, కానీ ఇరవై మూడు సంవత్సరాలు అదే జిల్లా పరిషత్తులో మన ఈస్ట్ గోదావరి జిల్లా పరిషత్తులో బాలయ్య గారిని చూశాను, వంగ గీత గారిని చూశాను, దున్నా జనార్దన్ గారిని చూశాను. వీళ్ళందరినీ నేను చైర్మన్గా పనిచేసినప్పుడు వాళ్ళ దగ్గర పర్సనల్గా ఉండేవాడిని. నేను చేయటం అంటే మామూలుగా చేయటం కాదు, అంటే ఏ సలహా వచ్చినా గీత గారు ఉన్నారంటే నేను ఏ సలహా వచ్చినా నన్నే పిలిచి అడిగేవారు. అలాగే దున్నా జనార్దన్ గారు కానీ బాలయ్య గారు కానీ అందరి దగ్గర కూడా చేసి మీ అందరూ చేయటం జరిగింది. ఇక నలభై సంవత్సరాలు నేను ఈ జీవితం అంతా కూడా నాకు వచ్చిన అరవై రెండు సంవత్సరాలు నలభై సంవత్సరాలు ఈ యొక్క ఉద్యోగరీత్యా ఉండిపోయాను. ఇక నా యొక్క మిగిలిన జీవితం దేవుడిచ్చిన ఆ జీవితాన్ని నేను దేవునిలోనే గడపాలని, నా కుటుంబంతోనే గడపాలని నేను కోరుకుంటున్నాను. చాలామంది అలాగే రెండు రోజుల కిందట నాకు వేరే చోట అంటే సామర్లకోట టీటీసీ సెంటర్ అని ఒకటి ఉంటుంది, అక్కడ ఫ్యాకల్టీగా వస్తారని అడగటం జరిగింది. లేదు సార్, నేను ఇంకా కుటుంబానికి లేకపోతే దేవునితో ఉండాలని అనుకుంటున్నాను, ఇంకా ఉద్యోగం చేయదలుచుకోలేదని చెప్పడం జరిగింది. అయితే మన గౌరవ శాసనసభ్యులు గారు ఒక మాట అన్నారు, లేదు మీరు మనకి నియోజకవర్గంలో మీరు ఎప్పుడు కూడా మాకు అందుబాటులో ఉండి అన్ని సలహాలు ఇవ్వాలి అని చెప్పడం జరిగింది. లేదు సార్, తప్పకుండా మీ, ఎందుకంటే నాకు నేను ఎవరినో చూడకుండా నాకు లెటర్ ఇచ్చి గన్నవరం ఆపర్చునిటీ ఇచ్చారు గౌరవ శాసనసభ్యుల వారు. నేను చాలా మంది మంత్రులు, ఎమ్మెల్యేలు దగ్గర చూశాను ఉమ్మడి జిల్లాలో, కానీ ఆయన యొక్క ఏదైనా చెప్పినప్పుడు ఆయన వెంటనే విని ఇలా చేస్తే బాగుంటుంది అన్న అంటే వెంటనే పలానా ఆయన ఫోన్ చేయండి సార్, ఈ రకంగా చేస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుందంటే వెంటనే చేశారు, చేసేవారు. అంటే గౌరవ శాసనసభ్యులు ఇక్కడ లేరు, కానీ ఆయన ప్రత్యేకించి నన్ను కోరింది ఏంటంటే మూడో తారీఖు మీరు తప్పనిసరిగా ఉండాలి, నేను అనుకోని పరిస్థితిలో వెళ్ళవలసి వస్తుందని ఆయన చెప్పారు. కుమార్ కుమార్ గారు కూడా ఉన్నారు ఆ రోజు. కాబట్టి అటువంటి వ్యక్తులకి దగ్గర కూడా ఎప్పుడైనా నేను వచ్చి పనిచేయడానికి నాకు ఎప్పటికీ కూడా అటువంటి పెద్దవాళ్ళ దగ్గర పనిచేయడానికి ఇష్టమే. ఎందుకంటే నాకు నాకున్న అనుభవం ప్రకారం ఏదైనా ఆయన చెప్పాలంటే చేయడానికి నాకు ఎప్పుడు కూడా ముందుంటాను. అలాగే ఈరోజు నేను చేసింది ఇక్కడ గన్నవరం మండలంలో ఓన్లీ నైన్ మంత్స్, కానీ నాకు మీ అందరూ చూపిస్తున్న ఆదరాభిమానం చూస్తే నాకు ఎందుకంటే ఇంతకంటే ఏం కావాలి, నాకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరూ చూపించిన ప్రేమ అనుభూతులను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. రిటైర్ అవుతున్నాడనే ఫీలింగే లేదు నాకు.